హాయ్ అండి, నేను మీ Rani. Welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో పిల్లల కోసం హెల్దీ స్నాక్స్ అండి, రాగి డ్రై ఫ్రూట్స్ లడ్డు. రోజంతా పిల్లలు ఆటలు ఆడుకుంటూ చాలా అలసిపోతూ ఉంటారు కదా, పిల్లలకి రోజుకొక లడ్డు ఈ విధంగా ఇచ్చామంటే వాళ్ళకి నీరసం రాకుండా ఫుల్ ఎనర్జీగా ఉంటారు. అలాగే లేడీస్ కూడా ఆఫ్టర్ డెలివరీ తర్వాత బోన్స్ చాలా వీక్ అయిపోతూ ఉంటాయి. అలాగే బ్యాక్ పెయిన్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా. ఈ విధంగా ఒక లడ్డు తీసుకున్నామంటే వాళ్ళు కూడా చాలా హెల్తీగా ఉంటారండి. ఇప్పుడు ఈ high protein dry fruits laddu ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్న తర్వాత అందులో ఇక్కడ నేను ఇరవై బాదం పప్పులు అయితే తీసుకుంటున్నానండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే ఇరవై జీడిపప్పులు కూడా తీసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఫస్ట్లో వేస్తే మాడిపోతుంది, అందుకనే తర్వాత వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత తిరిగి అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. అలాగే ఒక కప్పు రాగి పిండి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రాగి పిండి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయినట్టు స్మెల్ వస్తుంది, అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో ఈ విధంగా రాగి పిండి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారి పెట్టుకోవాలండి. తర్వాత మనము బెల్లం సిరప్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ వేసుకోవాలి. రాగి పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నానండి. ఈ బెల్లం కరిగించుకుంటే సరిపోతుందండి, ఎలాంటి తీగపాకం రావాల్సిన అవసరం లేదు. ఈ విధంగా బెల్లం అంతా కరిగించుకున్న తర్వాత మనము వడగట్టుకోవాలి. అందులో ఏమైనా చిన్న చిన్న రాళ్ళు ఏమైనా ఉంటే పక్కకు వచ్చేస్తాయి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి చిన్న మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న రాగి పిండి అలాగే మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా అందులో వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే చిటికెడు ఇలాచీ పౌడర్ కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. బెల్లం సిరప్ అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా కన్సిస్టెన్సీని చూసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలండి. నాకు ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వరకు బెల్లం సిరప్ అయితే మిగిలిపోయింది. సో అందుకని కొంచెం కొంచెంగా మనకి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులోనే మీకు అవసరమైతే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నేను డ్రై ఫ్రూట్స్ కొన్ని తీసి పక్కన పెట్టుకున్నాను లడ్డూకి పైన పెట్టడానికి. ఈ విధంగా లడ్డు చుట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ లడ్డు తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ ప్రోటీన్స్ ఉండే రాగి డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి. పిల్లలకి రోజుకొకటైనా సరే స్నాక్స్ బాక్స్లో పెట్టి పంపించామంటే వాళ్ళు చాలా హెల్తీగా అండ్ ఎనర్జీగా ఉంటారండి. అలాగే ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ కదండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి టేస్ట్ చూపించండి అండ్ హెల్తీగా కూడా ఉంటారు. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel.